Hello బంగారు తల్లి, గుడ్ మార్నింగ్, హ్యాపీ బర్త్డే. లే, ఏది ఎక్కువ అని చూపించు. లే.
పిల్లల్ని లేపేశాక ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. లవ్లీ అయితే బ్రేక్ఫాస్ట్ వద్దు, నాకు పాయసమే కావాలి, పాయసం తినేసే నేను వెళ్తాను, మిగిలిందంతా నువ్వు నార్మల్గా పెట్టేసే మమ్మీ అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా పాయసం చేస్తున్నాను. పక్కన కుక్కర్లో వచ్చేసి పప్పు పెట్టేశాను, టమాటా పప్పు. అలాగే రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. సరే అని చెప్పేసి ఇంకా పాయసం చేయడానికి పాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇంక స్టార్ట్ చేశాను అన్నమాట. ఈ గిన్నె ఎక్కడ తీసుకున్నారని చెప్పి అడుగుతూనే ఉన్నారు. పాయసం చేసిన ఎవ్రీ టైం చెప్తూనే ఉన్నా. నేను ఇది లులు మాల్లో తీసుకున్నాను. లులు మాల్లో తీసుకున్న బిర్యానీ పాట్ ఇది అన్నీ కూడా మళ్ళీ వీడియో చేయమంటున్నారు. ఒకసారి చేస్తానండి. నిజం చెప్పాలంటే లవ్లీ ఫంక్షన్ బట్టలే నేను ఇంకా చేయలేకపోతున్నాను. కొంచెం ఏమంటారు <laughs> బిజీగా ఉండడం వల్ల. ఎందుకు ఏంటని కూడా నేను మళ్ళీ మీకు చెప్తాను రీజన్. సో బ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ చాలామంది తిడుతున్నారు కూడా, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అలా ఇలా అని. So <laughs> thank you so much అండి మీరు నా పైన చూపిస్తున్న అభిమానానికి. నిజంగా thank you, thank you ప్రతి ఒక్కరికి. సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ గిన్నె పెట్టేసుకున్నాను కదా, కొంచెం గీ వేసేసి క్యాషు అలాగే కిస్మిస్ రెండు కూడా రోస్ట్ చేసుకున్నాను. దాంట్లోనే సేమియా కూడా వేసాను. ఇక్కడ సగ్గుబియ్యం లేవు, ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకులే హరిని పంపించి షాప్కి తెప్పించుకోవడం అని చెప్పేసి ఉన్నాయి. యాక్చువల్లీ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అన్నమాట. ఇంకా వెతుక్కునే ఓపిక కూడా లేదు, అందుకని చెప్పేసి సేమియా పాయసం పాయసం అయితే చేసాను. లవ్లీకి ఏం తెలీదు సగ్గుబియ్యం వేసిందా లేదా మమ్మీ అని, పాయసం ఉంటే చాలన్నమాట. సో కాబట్టి తినేస్తుంది హ్యాపీగా. నిజంగా పాయసం పిచ్చిది, ఎప్పుడైనా సరే అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా పాయసం కావాలన్నమాట. సో ఇంక ఇక్కడ మా ఆయన లేసారు ఇప్పుడే, అంటే లేసున్నారు, వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి. ఇప్పుడే లక్కీ లేచాడు. సో నిద్ర మొహాలు వేసుకున్నారు ఇంకా ఫేస్ వాష్ చేసుకోకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో లవ్లీకి తీసుకున్న డ్రెస్ చూపిస్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, బట్ ఆ రోజు చూపించలేదు ఇంకా. ఇది వచ్చేసి ఇట్లా అనార్కలి కుర్తా టైప్ ఉంటుంది. ఫస్ట్ టైం తీసుకోవడం లవ్లీకి ఇలాంటి మోడల్లో. అండ్ అంటే షరారా టైప్ ఆ టైప్ అన్నమాట. ఇంకా పెద్దదయ్యే కొద్దీ మార్చేస్తూ ఉంటాంలేండి డ్రెస్ స్టైల్ అన్నీ కూడా. ఈ కలర్ అసలు ఇప్పటి వరకు లేదు అందుకని చెప్పి తీసుకున్నాను. లైట్గా మేకప్ చేస్తున్నా. మేకప్ చేయకపోయేదాన్ని, బట్ ఏంటంటే బాగా మచ్చలు వచ్చేస్తున్నాయి. అవి ఏంటి అని అడుగుతున్నారు కదా. సో లాస్ట్ టైము ఫంక్షన్కి ముందు సోప్ మార్చిందండి, దానివల్ల అలా ఎక్కువ పింపుల్స్ లాగా చిన్న చిన్న వచ్చేసి అట్లా మొత్తం అన్నీ మచ్చలు అయిపోయినాయి. అందుకని చెప్పేసి లైట్గా వేసి కాంపాక్ట్ అయితే పెట్టేసాను అన్నమాట. బీబీ క్రీమ్ యాడ్ చేసి కొంచెం అంతే. నెక్స్ట్ ఇంక ఇక్కడ పాయసం చేశాం కదా, అది తినిపించమంటే లక్కీ చూసారా వంగనే వంగట్లేదు, పైకెత్తితే లవ్లీ కనిపించదు. అందుకని చెప్పేసి తిడుతున్నా లక్కీని యాక్చువల్ అక్కడ తెలీదనా నా మాత్రం అని. నన్నైతే ఎక్కడో బావిలో ఉన్నట్టు తీసాడన్నమాట. తర్వాత మళ్ళీ నేను ఫస్ట్ పెట్టా పాయసం, మళ్ళీ లాస్ట్ పెట్టా అన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ షూట్ ఈ క్లిప్ హరి తీశారు. సో పొడవైపోవడం వల్ల వాడికి కెమెరాని పట్టుకోవడం, ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడం ఇవి అన్నీ హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. నార్మల్గా నిల్చొని తీసేస్తున్నాడు. మేమేం పొట్టి కదా, సో దానికి తగినట్టు తీయాలి అని చెప్పి చెప్తున్నా. ఇంకెక్కడ ఇద్దరు కూర్చొని పాయసం తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయారు. ఈరోజు ఆటో ఆయన్ని వెళ్ళిపోమని చెప్పాము, ఎందుకంటే లేట్ అవుతుంది అందుకని చెప్పేసి. లవ్లీని రెడీ చేయడానికి లేట్ అయింది, అలాగే ఇంకా బాక్సులు అవి పెట్టాలి కదా, అందుకు పెట్టేసి నేను చెప్పాను హరికి మీరు తీసుకెళ్ళి వదిలేసి రండి అని. సర్లే అని చెప్పి ఇంకా కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యారు. లేట్ ఏం లేదండి, మామూలుగా ఆటో కొంచెం ఎర్లీగా, కొంచెం కాదు వన్ అవర్ ఎర్లీగా వచ్చేస్తుంది. వాళ్ళకి స్కూల్ ఎయిట్ థర్టీ అంటే ఆటో సెవెన్ థర్టీకే వస్తుంది ఇంటికి. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది కదా, బట్ వాళ్ళు కొంచెం ముందుగానే వెళ్ళిపోతారన్నమాట. ఏం చేస్తాం, తప్పదు ఇంకా. నెక్స్ట్ ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నాకు వేరే వీడియోలు ఉన్నాయి, అవన్నీ షూట్ చేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు ఏమైపోతుందంటే మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది, అది కూడా కొంచెం ఆఫ్టర్నూన్ టైం వరకే వస్తుంది, టూ వరకు వస్తుంది, ఒక్కోసారి వన్ వరకే వస్తుంది. అందుకని చెప్పి లేవగానే బట్టలు వేసేసుకోవడం, ఇట్లా రెడీ అవ్వడం అయిపోతుంది. ఇంకా పనులన్నీ అయిపోయాక ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మేము అందరం కలిసి డిన్నర్కి వెళ్తున్నాం.
Hello friends, good evening. Lovely birthday celebrations.
Hello అండి everyone, good evening. మీరు బాగున్నారండి? మేము బాగున్నాము.
మార్నింగ్ ఏమో ఫుల్ హుషారులో ఉన్నాడు, కెమెరా ఆన్ చేయడం ఆలస్యం. హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Amulya, welcome to Amulya's kitchen and vlogs అంటున్నాడు. ఏమో ఈరోజు మస్తు హుషారులో ఉన్నాడు నిజంగానే. సో ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళారండి, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ వాళ్ళకి మార్నింగ్ రొటీన్ అయితే చేసి పంపించేశాను. హలో హలో బర్త్డే గర్ల్,
బడి
లంగా ఓని కుట్టించుకుంది, అది పనిగా కుట్టి ఇచ్చింది కూడా, కుట్టి పిచ్చింది. సో వేసుకోవచ్చు కదా, ఏంటి లంగా ఓని వేసుకొని బయట రావాలా నేను అంటుంది.
మన ఇంటికి రాగానే మళ్ళీ కేక్ కట్ చేస్తాం కదా.
సరే అప్పుడు వేసుకుంటావా? సరే. సో ఇంకా లంచ్ కోసం ఏం చేయలేదు కదా, మేము పొద్దున పప్పు అన్నం చేసుకున్నాం, అదే తిన్నాం నేను హరి. ఇంకా ఎవ్రీ లవ్లీ బర్త్డేకి లేదంటే లక్కీకి కంపల్సరీ బార్బిక్యూ వెళ్తాం కాబట్టి ఈసారి కూడా డిన్నర్ ఈసారి ప్లాన్ చేసుకున్నాం. ఎప్పుడు లంచ్ ప్లాన్ చేసుకుంటాం, బట్ ఈసారి dinner అప్పటికప్పుడు అనుకొని ఈరోజు హరి స్లాట్ బుక్ చేశారు.
Dinner special.
మామూలుగా అయితే ఉండదు టైం అసలు, ఎందుకంటే వీకెండ్ అయితే. ఇప్పుడు వీక్ డేసే కాబట్టి హ్యాపీగా మాకు అప్పటికప్పుడైనా సరే దొరికింది. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ టైం వెళ్తున్నాము వనస్థలిపురం ఏబీసీ బార్బిక్యూకి. సో మేము ఫస్ట్ టైం బార్బిక్యూ వెళ్ళినప్పుడు బంజారా హిల్స్ వెళ్ళాము. తర్వాత మళ్ళీ నీళ్ళతో కలిసి ఎక్కడికి వెళ్ళాము హరి? గచ్చిబౌలి వెళ్ళాం కదా, గచ్చిబౌలి వెళ్ళాము అప్పుడు.
అది గచ్చిబౌలి.
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వనస్థలిపురంకి వెళ్తున్నాం అన్నమాట. రండి పోదాం చూద్దాం.
Hi.
మస్తు హుషారున్నాడు లక్కీ. ఇంత హుషారుంటే నాకు షాక్, అనుమానం కలుగుతుంది. What's happening Dikshit?
కలయా నిజమా?
What's happening?
ఏం
మనోడేనా అని డౌట్ వస్తుంది.
మా పిల్లోడేనా చిన్నప్పుడు మా లక్కీ ఇప్పుడు తయారయ్యాడేంది అనుకో.
కలయా? ఆ సాంగ్ ఆ సాంగ్ యాడ్ చేసుకో.
నిజమా? అమ్మో చూసారా, సాంగ్స్ కూడా పాడుతున్నాడు. కలయా నిజమా ఇది ఏ మాయ మహిమా లా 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 లా.
మా ఫ్రెండ్స్ ఎలా పాడతారు తెలుసా మమ్మీ? కలయా నిజమా రాబోయే చందమామ.
మీ వాళ్ళు భలే పాడతారు అన్ని పాటలు. పక్కింట్లో బిర్యానీ కుక్కెత్తుకెళ్ళింది
ఆ, అవును, నమ్మవేమో గాని పక్కింట్లో నేలపై వాలింది చీనాకింది.
గాని, పక్కింట్లో బిర్యానీ కుక్కొచ్చి సరే పిల్లలు నిజంగా స్కూల్ డేస్ కాలేజ్ డేస్ బాగుంటాయండి కదా.
మళ్ళీ
ఇప్పుడు పిల్లలతో ఆ మెమరీస్ నేను షేర్ చేసుకొని మంచిగా ఉందా. అండ్ ఈరోజు ఒక హైలైట్ కామెంట్ వచ్చింది లవ్లీ లక్కీ, మీ ఇద్దరికే చదవనా కామెంట్?
ఏంటి చెప్పు.
ఆ,
ఉండండి చదువుతా.
మా కోసం హెల్ప్ చేసి.
Thank you so much అండి. నిజంగా ఆ కామెంట్ చూసినాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ కామెంట్ ఖచ్చితంగా చదవాలి, చదువుతా.
పేరు కూడా మెన్షన్ చేయమా?
Five thousand years later.
ఇదిగో
చెప్పమ్మే.
మిను టెర్రస్ గార్డెన్ అనే ఆవిడ పెట్టారు. Happy birthday Lovely, God bless you. అమూల్యాని మదర్గా దేవుడు మీకు అంటే లక్కీ లవ్లీకి ఇచ్చినందుకు దేవునికి ఎంత thanks చెప్పినా తక్కువే మీ ఇద్దరు.
ఆహా, నిజమే.
అమూల్య is great women, పిల్లల్ని అర్థం చేసుకుంటుంది, మంచి మనసున్న తల్లి. మీరు నిజంగా లక్కీ చిల్డ్రన్స్.
Thank you.
అవునా?
నిజమే.
నిజమే, మాటికి నిజమే.
ముమ్మాటికి నిజం అంట.
తెలుగు కూడా వస్తుంది కదా మాకు.
హలో హరి గారు, మీరేమంటారండి?
పెద్దలు మదర్ గురించి కదా చెప్పింది, ఫాదర్ గురించి
అదే ఫాదర్ గురించి చెప్పలేదని కాదు, మదర్ గురించి చెప్పారు కదా.
మాకు తెలుగు వచ్చాను, మీరు చెప్పాను.
నువ్వెలా ఫీల్ అవుతున్నావు? జెలసీగా ఫీల్ అవుతున్నావా?
ఫాదర్ గురించి చెప్పలేదని జెలసీ.
చూసారా? అవునరా నిజమేను, నువ్వు తల్లిగా కాదు వైఫ్ దొరకడం కూడా నా అదృష్టం అని చెప్పాలా?
ఆ వైఫ్ అది కాదని ఎవరు చెప్పారు ఇప్పుడు?
నేను అదే కదా అడుగుతున్నాను.
సరే, ఎడిటింగ్లు ఎత్తేసేదాన్ని.
ఎందుకు ఎదుగుతాను, ఉంచుతాను.
అవునరా నువ్వు
ఎడిటింగ్ కట్. మళ్ళీ చెప్తాడే డాడీ.
వాళ్ళ వాళ్ళకి మదర్గానే కాదు నాకు వైఫ్గా రావడం నా అదృష్టం. అదేమి ఇదే అబద్ధం కదా, ఇది తెలుసు సత్యం, వాళ్ళందరికీ కూడా తెలుసు.
సో లక్కీ లవ్లీ, చూసారా ఎంత మంచి కామెంట్ పెట్టారో.
Yes, thank you.
So రండి పోదాం, వెళ్ళిపోదాం రండి వెళ్ళిపోదాం. మాకు సెవెన్ థర్టీకి మేము యాక్చువల్లీ ఇంకొక ఫైవ్ మినిట్సా టెన్ మినిట్స్ హరి లొకేషన్ పెట్టుకోవాలా తెలుసా నీకు?
కొంచెం ముందే వెళ్ళినప్పుడు.
సరే రండి వెళ్ళిపోదాం. ఫుల్ ఆకలి మీద ఉన్నాం, చూద్దాం. అట్లా ఆకలి అన్నీ చూస్తానా తినలేను, అది వచ్చింది పెద్ద ప్రాబ్లం
నాకు అన్ని చూస్తేనే తినాలనిపిస్తుంది. యూట్యూబ్ వీడియోలు చూసేటప్పుడు
అనిపిస్తుంది. బద్దీకి పంపించాలి ఫోటో తీసి, అయ్యో నేను మిస్ అయిపోయినా అంటాడు.
కానీ ముందర వచ్చి తినేగాడి కొంచెము అమ్మ నాకు ఫుల్ అయిపోయింది.
లేదు మమ్మీ.
బద్దీ బద్దీకి బద్దీకి చిన్నకిద్దరికి కూడా.
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. రోడ్ సైడ్కి కూర్చున్నాం కాబట్టి ఇంక తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఏబిసిస్ కూడా చాలా బాగుంటుంది ఫుడ్. సో బార్బిక్యూ నేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుందిలేండి. కొంచెం అలాగే ఉంటాయి సిమిలర్గా అన్న తమ్ముళ్ళలాగా. సో ఇంక ఇక్కడైతే హరి ఈ షూట్ అంతా కూడా తీసుకొచ్చారు. నేను కూర్చుంటే ఇంక లెగనన్నమాట, వీళ్ళే వెళ్ళి తెచ్చుకొని అన్నీ తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పి తీసుకురమ్మని చెప్పాను షూటు. అలాగే షూట్ అయిపోయాక వాళ్ళు ప్లేట్లో వేసుకొని తెచ్చుకోమని చెప్పా ఏమేమి కావాలని. ఇంకా అందుకోసం అని చెప్పి ఇవన్నీ కూడా చూపిస్తున్నారన్నమాట హరి. సో ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా ఉండాలి. మేమైతే రెగ్యులర్గా వెళ్తుంటాంలేండి, కానీ ఇలాగా స్పెషల్ అకేషన్ వస్తే మాత్రం అదొక స్పెషల్లా ఉంటుంది. అంటే మేము ఫుడ్ చేసుకోకుండా మేమైతే ఆఫ్టర్నూన్ చెప్పా కదా పప్పన్నం తినేసాం. అందుకే ఇంకా డిన్నర్ ఎప్పుడు కూడా డిన్నర్కి ఇంత హెవీగా తిన్నది లేదు. అంటే లంచ్ లంచ్ చేస్తాం కానీ డిన్నర్ మరీ అంత ఏం తినం. బట్ ఈసారి హెవీ అయిపోతుంది. కానీ ఒక్కొక్కసారి అలా వదిలేసేయాలండి. ఇప్పుడేమేం సన్నగా ఏం లేవు కదా మిరపతీగలాగా. <laughs> సో అందుకని నెక్స్ట్ ఇంక ఇంటికెళ్ళి ఇంకా కేక్ అయితే కట్ చేసుకోలేము, టైం అయిపోతుందని చెప్పి ఇంకా ఇక్కడే కేక్ కట్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. సో ఎందుకో ఎప్పుడో అయ్యింది సెప్టెంబర్ టెన్త్. ఆ రోజు నుంచి ఇప్పటిదాకా నేను వీడియో ఎడిటింగే చేయలేకపోయాను. ఏంటో ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే ఏంటి ఇంత లేట్ చేశాను అనిపిస్తుంది. నా బర్త్డే కూడా అయిపో వచ్చేసిందే అని. సో విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నిజంగా పేరు పేరున మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ అండ్ మీ blessings ఎప్పటికీ మా ఫ్యామిలీ మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఏంటంటే చాలామంది నేను మీషోలో వీడియోస్ పెడుతున్నా కదా, అవి లింక్స్ అడుగుతున్నారు. యూట్యూబ్లో లింక్ ఇచ్చినా కూడా అది యాక్టివ్ లేదు. అందుకని చెప్పేసి మీరు ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసి రీల్స్ దాని కింద కామెంట్ అని పెట్టారనుకోండి, లింక్ కామెంట్లో లింక్ అని టైప్ చేశారనుకోండి మీకు ఇన్బాక్స్కి వచ్చేస్తుంది. సో మీరు ఓపెన్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. అది మనకు యూట్యూబ్లో పెడుతుంటే లింక్ యాక్టివేట్ లేదు, అంటే యాక్టివ్లో లేదు, అందుకని చెప్పి ఇవ్వలేకపోతున్నా. సో మీరు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, అమూల్యాస్ కిచెన్, ఓకేనా? అక్కడ మీకు అన్ని లింక్స్ అనేటివి డైరెక్ట్గా మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తాయి, మీరు కామెంట్లో లింక్ అని టైప్ చేస్తే, ఓకేనా? సో ఫాలో అవ్వండి. అలాగే షాపింగ్ కూడా చేసుకుంటూ ఉండండి, ఓకే? అండ్ ఎక్కడున్నాం, అందరికి thanks చెప్తున్నా కదా, ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంక నేను లవ్లీ వెళ్ళి లవ్లీ బలవంతంగా తీసుకుని వెళ్తే ఇంకా ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాం అన్నమాట. ఈ ఫ్రూట్స్ అవి తెచ్చుకోవడానికి మాత్రం కంపల్సరీ వెళ్తాంలేండి, ఎందుకంటే తిన్నది కొంచెం అరిగినట్టు ఉంటుందని చెప్పి మొత్తం అంతా చుట్టూ తిరిగి ఏమేం కావాలో అన్నీ తెచ్చుకుంటాం అలా. సో ఇవన్నీ మేము తెచ్చుకున్నాం ఒక ప్లేట్. లక్కీ కొద్దంట. మామూలుగా అయితే స్టార్టర్స్ తిన్న తర్వాత మెయిన్ కోర్స్కి వెళ్ళి తర్వాత ఇవన్నీ తింటాం. బట్ మెయిన్ కోర్స్ కంప్లీట్గా స్కిప్ చేసి ఒక బిర్యానీ ప్లేటే తెచ్చుకున్నాం, కానీ అవి ఎవరని తినలే. నిజం చెప్పాలంటే లంచ్ అయితే కనుక అన్నీ టేస్ట్ చేసేవాళ్ళం. అదే ముందు అందుకే అన్నది నేను డిన్నర్ కాబట్టి తినలేకపోతున్నాం అన్నమాట. నెక్స్ట్ కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేసేసి ఇంకా కేక్ వాళ్ళు తెచ్చి కట్ చేపిస్తారు కదా, అది కట్ చేయించుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. మంది కంప్లీట్గా తినడం అయిపోయింది అనుకోండి, అప్పుడు కేక్ తీసుకొచ్చి లాస్ట్లో ఇంకా వీళ్ళు కట్ చేపిస్తారు. లవ్లీకి అయితే కేక్ తీసుకొచ్చి పెట్టేశారు అక్కడ, హ్యాపీ బర్త్డే అని చెప్పి, అండ్ <laughs> క్యాప్ కూడా పెట్టేస్తున్నారు. ఇంక వెయిటింగ్ అందరి కోసం. చాలా బాగా అనిపించిందండి.
హ్యాపీ బర్త్డే పెట్టు లక్కీ, లక్కీ నువ్వు పెట్టు.
అందరూ విష్ చేస్తూ మంచిగా అందరూ సాంగ్ పాడుతూ క్లాప్ చేస్తూ సో గోల గోల చేశారు ఇక్కడ నిజంగా. అంటే మా పక్కన టేబుల్లో అబ్బాయిలు ఉన్నారు ఒక ట్వంటీ వన్ మెంబర్స్ వరకు, వాళ్ళు కూడా బర్త్డే అనుకుంటా మేబీ. సో మంచి గోల చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా లవ్లీకి ఇంకా అలాగే ఆ పక్కన టేబుల్ వాళ్ళు ఒక ఫ్యామిలీ, కంప్లీట్ ఫ్యామిలీ. సో వాళ్ళది కూడా ఏదో అకేషన్ ఉన్నట్టుంది. సో వాళ్ళు కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ వరకు ఉండుంటారు. అందరు కలిసి ఇంకా లవ్లీ కోసం కూడా పాడి విష్ చేశారన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంక నేను కూడా కేక్ కొంచెం తినిపించేసి ఇంక మేమైతే బిల్ పే చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. రండి ఇంక ఇంటికి వెళ్దాం హరి అన్నారు. కొంచెం టైం ఉంది కదరా ఇంటికి వెళ్ళి కేక్ కట్ చేసుకుందామా అని. పిల్లలేమో ఎందుకులే అన్నారు. నేను కూడా వాళ్ళకంటే ముందు నేను ఎందుకులే ఇంకా టైం అయిపోయిందంటే పడుకోవాలి, పొద్దున్నే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా అందుకని చెప్పి. లవ్లీ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని చెప్పి ఈరోజు స్కిప్ చేయకుండా కూడా వెళ్ళింది కదా, మళ్ళీ ఎందుకులే ఆపడం అని చెప్పి ఇంకా పంపించేశాను అలా.
అమ్మా తక్కువ అల్లర్వా. ఇంకా నువ్వు ట్రెండింగ్లోకి రాలా ఇప్పుడు వెయ్యి. ఓ పిల్లగా వెంకటేశ అది కానక మీరే
ఏం చూస్తున్నావు మమ్మీ అక్కడ?
పెత్తరు. నువ్వు అట్టుంటే ఇష్టం అంటే మీ డాడీ కట్టే ఉండు.
Lovely
అయిపోయింది lovely birthday.
bye bye bye.
నేను ఏమన్నా ఇలానే కారు ఆగిపోవాలంట.
మన కారేమో, మన కారు అలా ఆగిపోయి ఉంటుంది.
అది
ఏమవుతుంది మమ్మీ, భయం చూ- మమ్మీ అప్పుడు నాకు సేపు మమ్మీ
మమ్మీ
ఎంత హైట్ ఉందో తెలుసా ఇది, ఇట్లా పడుకోని ఉన్నాం.
లైట్ మమ్మీ అలా ఆగిపోతే.
అదే బైక్ అయితే అస్సలు ఎక్కడ హరి,
ప్యాంట్ ఎట్ట అలా పోసు
అందులోనూ నీ బండి.
కారు కాబట్టి దర్జాగా వచ్చినాయి కానీ
లవ్లీ బర్త్డే అయిపోయింది. ఇంకా నా ఒక్క బర్త్డే మాత్రమే ఉంది.
నా బర్త్డే కూడా ఉంది.
అయిపోయిందిగా,
నా బర్త్డే కూడా అయిపోయింది. నా birthday twenty eighth May, sorry twenty eighth September నా బర్త్డే.
first నువ్వే కదా నాన్న.
ఆపు లైట్లు, లైట్లు ఆపు.
ఇది ఇవాళ వ్లాగ్ అయితే మీకు ఫస్ట్లో యాడ్ చేశాను కదా లవ్లీ పిక్స్ అన్ని లంగావోనితో, అది నా బర్త్డే రోజు వేసుకుంది. సో అది కంపల్సరీ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. పిక్స్ ఏం లేవు ఈరోజు లవ్లీవి, ఆ డ్రెస్లో రెండే పిక్స్ దిగింది అంతే, స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి. అందుకని ఈ వీడియోలో యాడ్ చేశాను అన్నమాట తన బర్త్డే అని చెప్పేసి. బాగుంది కదా లంగావోనిలో లవ్లీ, ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వ్లాగ్ నచ్చిందా? మరొకసారి అందరికీ thank you so much అండి, ఎవరైతే మా ఫ్యామిలీని విషెస్ చేస్తూ బ్లెస్ చేస్తున్నారో. అంటే ఈ మంత్లో అన్ని సెలబ్రేషన్స్ ఉన్నప్పటికి కూడా అందరినీ ఓపిక్గా విష్ చేసుకుంటూ వస్తున్నారు కదా, అందుకు thank you so much అందరికీ. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, bye.